హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము చిట్టి కాకరకాయ ఎప్పుడు చేసుకుందామండి. ఇవ్వండి చిట్టి కాకరకాయలు అర కేజీ తీసుకున్నాను. కాకరకాయ ఎప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. చిట్టి కాకరకాయ ఏపుడికి కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు అర కేజీ, కరివేపాకు ఒక గుప్పెడు, కారం, ఉప్పు, నూనె, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, పెద్దఉల్లిపాయ ఒకటి, ఎండుమిర్చి, ధనియాలు, ఎండు కొబ్బరి, పసుపు. శుభ్రంగా కడుక్కుందామండి, మట్టి అంతా ఉంటే వెళ్ళిపోద్ది. కాకరకాయలన్నీ శుభ్రంగా చెక్కు తీసుకుందామండి. కాకరకాయలన్నీ ఘాటు పెట్టుకుందామండి. కాకరకాయ అన్నింటిలో లైట్గా సాల్ట్ వేసుకుందాం. ముక్కలన్నిటికీ సాల్ట్ పెట్టుకున్నామండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఉప్పు పెట్టిన కాకరకాయలు కొంచెం పిండుకుంటే నీరు పోద్దండి, కొంచెం చేదు కూడా తగ్గిద్ది. బాండి పెట్టుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు తడిపోయే వరకు వేపుకుందాం. ఒక స్పూను నూనె వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకుందాం. ధనియాలు వేద్దాం, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి. మొత్తం వేగినాక ఒక్క నిమిషం ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి.
కాకరకాయ వేపుకుందామండి. తగినంత నూనె పోసుకుందాం. మిక్సీ పట్టుకుందామండి. కాకరకాయ కారంలోకి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఒక స్పూను కారం వేసుకుందాం. ఇంకొకసారి లై లైట్గా మిక్సీ పట్టుకుందాం. కాకరకాయ కారం రెడీ అయిందండి. నూనె వేగిందండి. కాకరకాయలు వేసి వేపుకుందాం. సిమ్లో పెట్టుకొని దోరగా ఒక ఐదు నిమిషాలు వేపుకుందామండి. కాకరకాయ ఎయిటీ పర్సెంట్ వేగిందండి. తీసి పక్కన పెట్టుకుందాం. కాకరకాయలో మనం నూరుకున్న మసాలా పెట్టుకుందామండి. ఈ విధంగా మసాలా పెట్టుకుంటే లోపల ముక్కకు కూడా కారం ఉప్పు అన్నీ పెట్టి మంచి టేస్ట్ వస్తుంది. చిట్టి కాకరకాయ వేపుడికి తాలింపు పెట్టుకుందామండి. తాలింపు గింజలు వేసుకున్నాం. ఎండుమిర్చి రెండు, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. దోరగా వేపుకుందామండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. చిటికెడు పసుపు. గోల్డ్ కలర్ వచ్చినాయండి, సరిపోయింది. కాకరకాయ ముక్కలు వేసుకుందాం. చిట్టి కాకరకాయలు. కారం పొడి కూడా మిగతాది మొత్తం వేసేసుకుందాం. నూనె మొత్తం పీల్ చేసిందండి. చిట్టి కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. తీసి పక్కన పెట్టుకుందాం. కాకరకాయ ఫ్రై టేస్ట్ చూద్దామండి. సూపర్గా ఉందండి. మొత్తం నా నేనే తినేయాలనిపిస్తుంది. ఎక్సలెంట్గా కుదిరింది. చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా కాకరకాయ ఫ్రై చేసుకొని కుటుంబ సమేతంగా తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.